ఆంధ్రప్రదేశ్ రాజకీయంలో పెను మార్పులు వచ్చినాయని అర్థమవుతుంది. రాజధాని నిర్మాణం కోసం వేగవంతంగా పనులు జరిగే ఆలోచన మాత్రం, వార్తలు మాత్రం విపరీతంగా స్ప్రెడ్ అవుతున్నాయి. ఇది స్ప్రెడ్ కావడానికి ముఖ్య కారణం ఏంటంటే చంద్రబాబుకు సంబంధించిన మీడియానే మనకు ప్రాచుర్యంలో ఉంది అక్కడ. అందుకోసం చంద్రబాబు ఏ పని చేసినా కానీ అది పెద్ద భూతద్దం వేసి చూయిస్తారు. సీడ్ యాక్సెస్ రోడ్డు మాదిరిగానే ఎన్హెచ్ సిక్స్టీన్కు అమరావతి నుంచి లెవెన్ నెంబరు, థర్టీన్ నెంబర్ రోడ్లను కనెక్టివిటీ ఇస్తారు అని చెప్పి మీడియాలో వస్తుంది. నిజానికి అది పెద్ద ఇష్యూనే కాదు, అది చిన్న మైనర్ కనెక్షన్ లాంటిది. అది ఆల్రెడీ సగం దూరం ఉంటుంది రోడ్డు, ఉన్న సగం దూరానికి కొంచెం దూరం కలిపేస్తే అయిపోతుంది, అది ఆటోమేటిక్గా డెవలప్ అవుతుంది. ఇప్పుడు కలపాల్సిన అవసరం కూడా లేదు, దానివల్ల పెద్ద ప్రయోజనం కూడా ఒరగదు. కాకపోతే ఈ మధ్యలో ఒకవేళ టీడీపీకి పార్టీకి సంబంధించిన ఎవరైనా ఆ రోడ్డు సరౌండింగ్లో గిన భూములు కొనుక్కున్నారేమో, వాళ్ళ భూముల రేటు వాల్యూ ధర పెంచుకునే కార్యక్రమంలో భాగంగా ఈ రెండు road number eleven, road number seven, thirteen ఈ రెండు రోడ్లను ఎక్స్టెన్షన్ చేసి ఇది చెన్నై హైవేకు కల్పిస్తామని చెప్పడం జరుగుతుంది. దానివల్ల పెద్దగా ఇప్పుడైతే ప్రయోజనం లేదు, మున్ముందు ప్రయోజనం ఉండే అవకాశం ఉంది. ఇవన్నీ కేవలము రియల్ ఎస్టేట్ అట్రాక్షను, ప్రజలను మోసం చేసే ప్రక్రియ, మీడియా సృష్టించే కథనాలలాగా ప్రజలు భావించాల్సిన అవసరం ఉంది.